Palakollu Telugu Desam party M L A అభ్యర్థి నిమ్మల రామానాయుడు మేడే సందర్భంగా ఆటో కార్మికులకు మరియు రిక్షా కార్మికులకు మేడే శుభాకాంక్షలు తెలియజేశారు.
శ్రమజీవులైన కార్మికులతో కలిసి పాలకొల్లు పట్టణ పురవీధుల్లో రిక్షా తొక్కుతూ, ఆటో నడుపుతూ కార్మికులకు అండగా తోడుగా నేనున్నానంటూ భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ గత ప్రభుత్వం రిక్షా కార్మికులను, ఆటో కార్మికులను అన్ని విధాలా మోసం చేసిందని, రానున్నది తెలుగుదేశం, bjp, janasena కూటమితో ఏర్పడే ప్రభుత్వమని, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆటో కార్మికులను, రిక్షా కార్మికులను అన్ని విధాలా ఆదుకుంటానని మేడే సందర్భంగా హామీ ఇచ్చారు.
మరి ఈ యొక్క ఆటో ఊరేగింపు కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మరి ఏదైతే ఈ యొక్క Sneha auto owners and drivers association అధ్యక్షులు రాజేష్ ఖన్నా గారికి, అదేవిధంగా యూనియన్ కార్యదర్శి కార్యవర్గ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున కూడా ముందుగా మీ అందరికీ కూడా మేడే శుభాకాంక్షలు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే శ్రమను నమ్ముకొని, కష్టాన్ని నమ్ముకొని, స్వేదాన్ని పెట్టుబడిగా మలిచి నిలిచేటువంటి వర్గాలలో ఎవరైతే మొట్టమొదటి వర్గం మన ఆటో ఓనర్స్ అండ్ డ్రైవర్స్. నిత్యం ప్రయాణాలు చేస్తూ ఎంతో మందికి బాటసార్లకి ప్రయాణ గమ్యాన్ని చేరుస్తూ ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి పడుకునేంత వరకు కూడా ఎంతో ప్రమాద భరితమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఎంతో మందికి మరి దారి చూపిస్తున్నటువంటి మా ఆటో ఓనర్స్ అండ్ డ్రైవర్స్ కి మరొక్కసారి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. మరి రేపు రాబోయే రోజుల్లో కూడా అదే రకమైనటువంటి తోడ్పాటుని మీ మీద ఏగా వాలనివ్వకుండా, ఎందుకంటే ఇప్పుడు చాలా మంది మరి ఆటో డ్రైవర్స్ చెప్తూ ఉన్నారు, ఈ ప్రభుత్వం పదివేల రూపాయలు ఒక చేత్తో ఇస్తుంది, ఇంకొక చేత్తో ఫైన్లు అని చెప్పి కిలోమీటర్ కిలోమీటర్ కి ఫైన్లు వేస్తూ ఒక పదిహేను వేల రూపాయలు ఫైన్ రూపంలో లాక్కున్నారు. ఇతర రాష్ట్రాలతో పోలిస్తే ఇక్కడ డీజిల్ పెట్రోల్ ధర అధికంగా ఆరు రూపాయల నుంచి పది రూపాయలు లీటర్కి అదనంగా ఉండడం వల్ల సంవత్సరానికి ఒక ఇరవై వేల రూపాయలు పెట్రోల్ డీజిల్లో మేము ఖర్చు పెడుతూ ఉన్నాం. అదేవిధంగా గుంతల రోడ్లతో ప్రయాణం చేయడంతో ఆటోలు రిపేర్లు వచ్చి దానికి ఒక పదిహేను వేల రూపాయలు ఇరవై రూపాయలు పోతూ ఉంది. అదేవిధంగా ఏదైతే ఏదైనా మద్యానికి అలవాటు పడితే మరి డెబ్బై రూపాయలు ఉండే క్వార్టర్ బాటిల్ని రెండు వందల యాభై రూపాయలు చేసి సంవత్సరానికి అక్కడ ఒక నలభై వేల రూపాయలు మరి మా దగ్గర లాక్కుంటూ ఉంది. ఈ రకంగా గుంతల రోడ్లతోటి ఒక పదిహేను వేల రూపాయలు, ఫైన్లతోటి ఒక పదిహేను వేల రూపాయలు, డీజిల్ పెట్రోల్ అధిక ధరలతోటి ఒక పదిహేను వేల రూపాయలు, మరి ఏదైతే లైఫ్ ట్యాక్స్ ఇటువంటి ట్యాక్స్ ద్వారా ఒక పదిహేను వేల రూపాయలు అంటే అరవై వేల రూపాయలు. అదేవిధంగా అరవై వేలు తోడుగా ఎవరైనా మద్యం అలవాటు ఉంటే వాళ్ళ దగ్గర అక్రమంగా నలభై వేల రూపాయలు, అంటే ఈ రకంగా పదివేల రూపాయలు ఒక చేత్తో ఇచ్చి ఇంకొక చేత్తో లక్ష రూపాయలు మా దగ్గర ఈ విధంగా లాక్కుంటుందని కొంతమంది ఎవరైతే ఆటో డ్రైవర్స్ కూడా చెప్పారు. అదేవిధంగా రేపు భవిష్యత్తులో కూడా మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారితో కూడా చెప్పడం జరిగింది, ఏదైతే ఈ బాధలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తీర్చేటువంటి విధంగా ఉండాలని, అందులో ప్రత్యేకించి ఏదైతే మరి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఏదైతే ఆటో డ్రైవర్స్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళకి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు మరి ఇవ్వాలనేటువంటి నిర్ణయం కూడా నిన్ననే ఉమ్మడి మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. ఈ యొక్క సంవత్సరానికి పదిహేను వేల రూపాయలకి తోడుగా మరి ఏదైనా ఆటో ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఒక యాభై వేల రూపాయలు వాళ్ళకు కూడా ఆర్థిక సాయం చేస్తే బాగుంటుందని మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. అంచేత తప్పనిసరిగా మీ మనిషిగా, మీ వ్యక్తిగా, మీ కష్టం తెలుస్తున్నటువంటి వ్యక్తిగా నేను ఎమ్మెల్యేగా ఉన్నాను కాబట్టి రేపు భవిష్యత్తులో, ఎందుకంటే కొంతమేర మీకు కూడా చిన్న ఆందోళన ఉంది, ఏదైతే ఆర్టీసీలో మరి మహిళలకి ఉచిత ప్రయాణం జిల్లా పరిధిలో ఉంది కాబట్టి దాని రూపేణ ఏమైనా కొంత నష్టపోతామనే ఆలోచన ఉంది. అందుకే ప్రత్యామ్నాయం ఎంగా మీకు కూడా సాయపడాలి, మీకు కూడా ఉపాధి ఇవ్వాలనే ఆలోచనతో పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి పెట్టారు. అంటే ఐదు సంవత్సరాలకి ఐదు పదిహేను డెబ్బై ఐదు వేల రూపాయలు అందరికీ ఇచ్చేటువంటి విధంగా ఏదో నిబంధనలు పెట్టి కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వలేదు ఈ ప్రభుత్వం పదివేల రూపాయలు. మరి ఎటువంటి నిబంధనలు లేకుండా అందరికీ పదిహేను వేలు ఐదు సంవత్సరాలకి డెబ్బై ఐదు వేల రూపాయలు ఇచ్చేటువంటి విధంగా దీనికి తోడుగా ఇంకొక యాభై వేల రూపాయలు ప్రతి ఆటో వాళ్ళకి ఇవ్వాలనేది కూడా నేను కూడా పర్సనల్ గా ప్రపోజల్ పెట్టాము. అంచేత దాన్ని కూడా నేను ఆయనకి దగ్గరగా ఉంటాం కాబట్టి మీ తరపున పోరాడో, ఒప్పించో, మెప్పించో ఆ కార్యక్రమాన్ని కూడా నేను చేపడతాను మీ మనిషిగా అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో కూడా మీకు ఏ విధమైనటువంటి కేసులు కానీ, ఎందుకంటే రాబోయేది తెలుగుదేశం janasena bjp ప్రభుత్వం, నూట డెబ్బై ఐదుకి నూట అరవై సీట్లు రాబోతున్నాయి. మళ్ళీ మీ ఆటో డ్రైవర్స్ ఓనర్స్ కి మళ్ళీ స్వర్ణయుగం నేను పాలకొల్లులో చూపిస్తాను. మరి మేడే రోజున ఇంత చక్కని అవకాశం మీరు ఇచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you sir, thank you very much.